Hi, welcome to Cruising Kumar channel. ఈరోజు మేము Cozumel అనే ఐలాండ్లో ఉన్నాము. ఇది మెక్సికో కంట్రీలో ఉంటుంది. నేను ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి లంచ్ చేయడానికి వెళ్తున్నాను. మా కొలీగ్ ఒకళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చి టాకోస్ తిన్నారంట ఒక లోకల్ రెస్టారెంట్లో. చాలా బాగున్నాయి అంటే సరే వెళ్దాం పదా అని అందరం కలిసి వెళ్తున్నాం. నా ఎదురుగా చూస్తే ఇండియన్ క్రూ మెంబర్స్ చూడండి, గ్యాంగ్ గ్యాంగ్ మొత్తం. ఇక్కడ ఒక రెస్టారెంట్, ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉండిద్ది. చాలా బాగా చేస్తారు ఇండియన్ ఫుడ్. సో వాళ్ళందరూ అక్కడ కట్టకట్టుకుని వెళ్తున్నారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా వెళ్తాను, అది మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ రెండు షిప్పులు డాక్ అయినాయి. ఒకటి మా షిప్, ఇంకోటి సెలబ్రిటీ, మా సిస్టర్ కంపెనీ. ఇది మా సిస్టర్ అంటే నా సిస్టర్ కాదండి, మా కంపెనీ సెకండ్ బ్రాండ్. ఇదిగోండి నా కొలీగ్స్, నేను. ఈ Cozumel అనేది ఫేమస్ టూరిస్ట్ డెస్టినేషన్ అండి, స్పెషల్లీ క్రూజ్ లైన్స్కి. ఇక్కడ దగ్గర దగ్గర 6 నుంచి 8 క్రూజ్ షిప్స్ డాక్ అవుతాయి. ఒక్కోసారి 10 షిప్లు కూడా డాక్ అవుతాయి. ఇది చాలా పెద్ద place, famous tourist destination. US నుంచి మరీ అంత దూరం ఉంది కాబట్టి ఈజీగా రావడానికి అనుకువగా ఉండిద్ది. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్స్ గురించి మాట్లాడుకుంటే ఎక్కువగా బాగా ఫేమస్ ఏంటంటే స్కూబా డైవింగ్. అంటే సముద్రంలో లోపలికి వెళ్ళి డైవ్ చేసి ఆ సముద్రం లోపల చూస్తారు చూడండి, అది. తర్వాత స్నార్క్లింగ్ బాగా ఫేమస్. అదేవిధంగా బీచెస్, చాలా బ్యూటిఫుల్ బీచెస్. వాటర్ చూడండి ఎంత టర్క్వైజ్ కలర్లో ఉన్నాయో. సో బీచెస్, వెదర్ బాగుండిద్ది, మంచి వేడిగా ఉండిద్ది ఇక్కడ. సో బీచ్కి వెళ్ళడానికి పర్ఫెక్ట్ టైమింగ్. మా చైనీస్ అక్క కోపం వస్తుంది నేను వీడియో షూట్ చేసుకుంటూ స్లోగా వస్తున్నానని. ఇక్కడ కరెన్సీ వచ్చి మెక్సికన్ పేసోస్. అది మన ఇండియన్ కరెన్సీలో ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు 100 రూపాయలకి వాళ్ళు 22 పేసోస్ వస్తాయి. సో అది ఎక్స్చేంజ్ రేటు ప్రస్తుతానికి ఈ వీడియో చేసే టైంకి. కానీ అందరూ యూఎస్ డాలర్ తీసుకుంటారు. యూఎస్ డాలర్ ఈజీగానే చలామణి అయింది ఇక్కడ, ఎందుకంటే ఎక్కువ మెజారిటీ టూరిస్ట్ యూఎస్ నుంచే కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉండిద్ది. ఇక్కడ డ్రింకింగ్ ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్. సో అందుకోసమే కొంచెం అడ్వాంటేజ్ ఉండిద్ది యూఎస్ సిటిజన్స్కి లేదా యూఎస్ నుంచి వచ్చే గెస్ట్లకి. ఇక్కడ డ్రింకింగ్ ఏజ్ 18 ఇయర్స్ కాబట్టి వాళ్ళకి ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు తాగడానికి. సో అదొక అడ్వాంటేజ్. అందుకోసం వచ్చి ఇక్కడ గట్టిగా తాగేసి రచ్చ రచ్చ చేస్తారు ఇక్కడ. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు, తర్వాత లేదా స్కూలింగ్ లేదా కాలేజెస్ అవ చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పార్టీలు చేసుకుంటారు. అట్లాగే వీళ్ళు షాపింగ్ కూడా ఎక్కువగా చేస్తారు ఇక్కడ. షాపింగ్ వచ్చేసి ముఖ్యంగా వెనిలా ఎసెన్స్ కొనుక్కుంటారు ఇక్కడ. కొంచెం చీప్గా దొరికిద్ది ఇక్కడ వెనిలా ఎసెన్స్. వీళ్ళు స్వీట్లలో లేదంటే వాళ్ళ డిష్ల్లో బాగా వాడతారు వెనిలా ఎసెన్స్. సో ఇక్కడ కొంచెం మంచి క్వాలిటీ వెనిలా దొరికిద్ది. సో ఈ బాటిల్ బాటిల్ కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అట్లాగే జ్యువెలరీ కూడా కొంటారు, డ్యూటీ ఫ్రీ ఉండిద్ది ఇక్కడ. సో జ్యువెలరీ కొనుక్కుంటారు, లేదా మందు బాటిల్స్ కొనుక్కుంటారు, టీ షర్ట్లు, మ్యాగ్నెట్స్ ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూడండి షూస్ చూడండి ఇక్కడ, లెదర్ ప్రొడక్ట్స్ బాగా దొరుకుతాయి ఇక్కడ.
Taxi
Taxi మాట్లాడుకొని ట్యాక్సీ ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ స్కామింగ్ అవ్వకుండా అక్కడ ఒక లిస్ట్ పెట్టుంటారు, price list.
Please continue to watch next part in next video.